కర్ల రాజేష్ లాకప్ డెత్కు ప్రధాన కారకుడైన ఎస్ఐ సురేష్ రెడ్డిని సస్పెండ్ చేయాల్సిందే, ఆయన డిస్మిస్ చేయాల్సిందే. కర్లా రాజేష్ని సస్పెండ్ కాకుండా అడ్డుకుంటున్నది, కర్ల రాజేష్ చేసిన నేరాలను కూడా ప్రోత్సహిస్తున్నది ఇక్కడ ఎస్పీ. ఆయన మీద కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ గత డిఎస్పీ శ్రీధర్ రెడ్డి గారి మీద, ప్రస్తుత ఎస్పీ మీద కూడా కేసు పెట్టాల్సిందే. ఆయనను ట్రాన్స్ఫర్ వీళ్ళిద్దరిని ఇక్కడి నుంచి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నంటే, ఎస్పీకి తెలవకుండా ఈ లాకప్ డెత్ జరిగిందని మేము భావించట్లేదు. ఎందుకంటే అక్రమ నిర్బంధం 4 రోజులు 5 రోజులు చేసిన సమయంలో ప్రతిరోజు డిఎస్ఆర్ ప్రకారంగా డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ ఎస్పీకి అందుతుంటుంది. ఏ లాకప్లో ఎవరు అక్రమ నిర్బంధంలో ఉన్నారు, ఎవరు చట్టబద్ధమైన నిర్బంధంలో ఉన్నారు అనే విషయం డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ వస్తుంది. అంటే ఆ సిచ్యువేషన్ రిపోర్ట్ ఎందుకు తెప్పించుకోలేదు, అది నీ నిర్లక్ష్యం అవుతుంది అనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. అదే సమయంలో ఎస్ఐ మీద, సిఐ మీద కేసు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఎస్పీని కలిసినా కేసు పెట్టడంలో నిర్లక్ష్యం వహించాడు. అదే డీజీపీని కలిసినప్పుడు మాత్రమే ఎస్ఐ మీద, సిఐ మీద కేసు నమోదైంది. డీజీపీని కలిసినప్పుడు కేసు ఎట్లా నమోదైంది, ఎస్పీని కలిసినప్పుడు కేసు నమోదు కావడం కారణం ఏంటంటే విధి నిర్వహణలో ఈయన నిర్లక్ష్యం కనిపిస్తున్నది అనేసి కూడా రెండోది రుజువు అయిపోయింది. ఆ రీత్యా కూడా చట్టాన్ని సక్రమంగా అమలు